అండ్ కలర్ ఆప్షన్, ఇందులో కలర్ చూద్దాము. మంచి మెహందీ గ్రీన్ షేడ్ ఎల్లో. అసలు ఎంత బాగుందండి కలర్ అయితే, చాలా చాలా సూపర్గా ఉంది. సో అసలు భలే ఉంది, చాలా చాలా బాగుంది. మంచి కలెక్షన్, ప్యూర్ కాటన్లో వచ్చిందండి. అండ్ యోక్ వచ్చేసి మనకి హైలైట్ చేశారు, చాలా బాగా హైలైట్ చేశారనమాట. రిమూవబుల్ కోట్ ఇది. అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి స్ట్రెచబుల్ ఉంది, ఏ సైజ్ వాళ్ళకన్నా సరిపోయే విధంగా. చాలా మంచి కాటన్లో మంచి కలెక్షన్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ప్యూర్ కాటన్, స్మూత్ కాటన్ ఉంటుంది కదా, సో అది ప్యూర్ కాటన్ అయితే ఉంది. హ్యాండ్స్ కూడా మనకి three by four hands with వర్క్తో ఇచ్చారు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ప్లెజెంట్ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి మెహందీ గ్రీన్ షేడ్, చాలా చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి రెగ్యులర్ కలర్స్ ఎన్నో చూస్తుంటాం. ఈ కలర్ కాంబినేషన్ విత్ వైట్ బేస్తో చాలా చాలా బాగుంటుంది. సో ప్యూర్ కాటన్ అయితే వచ్చింది మనకి. అసలు చాలా మంచి కాటన్, ప్యూర్ కాటన్ విత్ కోట్తో అయితే చాలా సూపర్గా అండ్ మంచి కలెక్షన్ అండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈ ప్రైస్ ఈ ప్రైస్కి ఈ ఫ్యాబ్రిక్ చాలా రీజనబుల్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ నేను వేసుకున్నాను కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్ బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ కోట్ చూద్దాము. సో కోట్ కాంబినేషన్ చూడండి, అసలు ఈ గ్రీన్కి వైట్ ఫుల్ ఎఫెక్ట్గా చాలా బాగా కనిపిస్తుందండి. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్, రీజనబుల్. జస్ట్ ఇలా పెట్టుకుంటేనే ఒక మంచి లుక్ కనబడుతుంది కదా. సో ఎవరికైనా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నప్పుడు డెఫినెట్గా పర్చేస్ చేయాలి కదా. And pure cotton, smooth cotton. Cotton చూసారా, ఫుల్ స్మూత్ కాటన్ ఉంటుంది. అండ్ షిబోరి డిజైన్ వచ్చేసి యోక్ వచ్చేసి మనకి స్ట్రక్చబుల్ వచ్చింది. అండ్ అదే విధంగా థ్రెడ్ వర్క్, ఇదంతా మనకి టా కోట్ మీద థ్రెడ్ వర్క్, రిమూవబుల్ జాకెట్ కదా. అస్సలు చాలా మంచి ప్యాటర్న్, చాలా బాగుంది కదా. కలర్ కలర్స్ బాగా నచ్చాయి నాకు. ఆ పింక్ కానీ, ఆ ఎల్లో, మెహందీ గ్రీన్ షేడ్ కానీ, అండ్ ఈ గ్రీన్ కానీ కలర్ కాంబినేషన్ చాలా ఎఫెక్ట్గా కనిపిస్తున్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇది కూడా వేసుకోవాలనిపిస్తుంది. ఈ కలర్ కూడా కొత్త కలర్, అంటే కొత్తది అంటే నేను ఎక్కువగా వాడని కలర్, ఎక్కువగా యూజ్ చేయలేదు. ఈ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. అలా ఎవరైనా ఉంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి two piece set. So removable jacket style అనమాట. మనందరికీ నచ్చినటువంటి కలెక్షన్ టూ పీస్ సెట్ మనకి ప్యూర్ కాటన్లో వచ్చిందండి. సో కాటన్ అయితే చాలా చాలా smooth cotton and comfortable fabric అనమాట. సో వేసుకున్నా సరే చాలా చాలా బాగుంది కదా. మనకి కోట్ వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్తో వచ్చింది. కోట్ మీద కనిపించేది ఎంత, ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. యోక్ పార్ట్ వచ్చేసి ఇన్నర్ స్ట్రక్చబుల్ వచ్చింది. సో రిమూవబుల్ కోట్ అనమాట మనకి. ఇది ప్యూర్ కాటన్లో వచ్చిందండి. సో చాలా చాలా బాగుంది. కాటన్ అయితే ఫుల్ కంఫర్ట్గా ఉంది. అండ్ ఈ కాటన్ నార్మల్గా మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. స్మూత్ కాటన్ అయితే ఉంటుంది. చాలా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. యాక్చువల్గా ఫుల్ కాస్ట్లీ ఉంటాయన్నమాట ఈ ఐటమ్, ఈ టైప్ ఆఫ్ కలర్, ఈ క్లాత్. కానీ మన దగ్గర రీజనబుల్, ఎంత రీజనబుల్ ఇవ్వగలుగుతామో అంత రీజనబుల్ ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాను నేను. సో ఖచ్చితంగా మనకి మంచి టూ పీస్ సెట్ అయితే అయింది. So pink and white combination, మంచి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, కంఫర్టబుల్, ఎవరికైనా క్లాస్ ఉంటుంది. అండ్ అదే విధంగా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. హలో అండి, నమస్తే, welcome back. So violet dresses అండి, వైలెట్ డ్రెస్సెస్ వచ్చేసి ఎంత డిమాండ్, ఎంత రెస్పాన్స్ మీ అందరికీ తెలుసు. Pre bookings at least one month booking అని చెప్పినా కానీ బుక్ చేసుకున్నారు, కుప్పలు కుప్పలుగా బుక్ చేసుకున్నారండి. సో అన్నీ అయిపోయాయి, డిస్పాచెస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అండ్ మీకోసం స్టాక్ అనేది ఇంకా హెవీగా రెడీ టు డిస్పాచ్కి చేయించడం అయితే జరిగింది. ఇప్పుడు రెడీ టు డిస్పాచ్కి ఉన్నాయి. ఈ రోజు ఆర్డర్ చేస్తే ఈ రోజే డిస్పాచ్ అవుతాయి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. రాగానే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే వేసుకుందాం అనుకున్నా, బట్ అస్సలు పక్కకు తీసి పెట్టుకున్నా, కానీ కస్టమర్ అడుగుతుంటే ఇచ్చేయాల్సి వచ్చింది లాస్ట్కి అది కూడా. సో ఇప్పుడు రాగానే తీసుకొని వేసేసుకున్నా అనమాట. ఈరోజు ఆఫీస్కి వేసుకొచ్చాను. చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి collection, grand dupatta, full grand dupatta అయితే ఉంది. యోగ్ వచ్చేసి వి కట్ అండి, వి షేప్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదా. అండ్ హ్యాండ్ మేడ్ వర్క్, మగ్గం వర్క్ అయితే చేసింది. అండ్ దీనికి హ్యాండ్స్ కూడా స్పెషల్. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయి అనేది, హ్యాండ్స్ కూడా స్పెషల్ మగ్గం వర్క్ అనేది చేసింది అనమాట. హ్యాండ్స్కి మగ్గం వర్క్ చేసింది. అండ్ నెక్కి వి షేప్ నెక్ మగ్గం వర్క్ చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి జరీ దుపట్టా, గ్రాండ్ జరీ దుపట్టా అయితే వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. మళ్ళీ అయిపోతే సేమ్ ఇదే కలర్ రావడానికి కలర్ చార్ట్ అయితే వస్తుందేమో కానీ ఇది మెయిన్ కలర్ కదా, ఈ కలర్ రావడానికి చాలా టైం పడుతుంది. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. త్రీ పీస్ సెట్ డ్రెస్ చూస్తే అబౌట్ టూ థౌజండ్ రేంజ్లో కనిపిస్తుంది, బయట అంతే ఉంటుంది, మన దగ్గర మాత్రం ఇలా ఉంటుంది. ఈ ప్రైజింగ్లో చాలా బడ్జెట్లో ఒక గ్రాండ్ అవుట్ఫిట్ వచ్చేసింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఎంత గ్రాండ్ ఉంది కదా, చాలా చాలా గ్రాండ్ ఉంది. దుపట్టాని ఎలా అంటే అలా స్టైల్ చేయొచ్చు. చూడండి ఎంత చక్కగా ఎలాగంటే అలా స్టైల్ చేయొచ్చు అనమాట దుపట్టాని. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. గ్రాండ్గా ఉంటే గ్రాండ్ కలెక్షన్కి నేనైతే దుపట్టాని చాలా హైలైట్ చేస్తాను అనమాట.
Hello all, next collection full demand ఉన్న మోడల్ కదా వచ్చేసింది. So violet colour, special colour, ఇది స్పెషల్ కలర్ వచ్చింది. ఓకే, డార్క్ వైలెట్ కలర్, అస్సలు చాలా అంటే చాలా బాగుంది dress. And three piece set, three piece set అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా స్మూత్గా చాలా బాగుంది. సో ఇది మనకి దుపట్టా వచ్చింది. అండ్ అదే విధంగా ఓవరాల్ డ్రెస్ మీద థ్రెడ్ వర్క్ అండి. సో ఈ ఫ్లవర్ బంచెస్ ఏవైతే కనిపిస్తున్నాయో ఇదంతా థ్రెడ్ వర్క్. అండ్ మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో చేయడం జరిగింది. And semi collar neck, semi collar neck వల్ల క్లాసీగా కనిపిస్తుంది డ్రెస్ అనేది. చాలా క్లాసీ లుక్కే చేంజ్ అయిపోయింది అనమాట. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉంది. త్రీ పీస్ సెట్ డ్రెస్ అయితే complete three piece set, full of thread వర్క్లో ఉంది. ఇంకా వైలెట్ గురించి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వైలెట్ డిమాండ్ మీ అందరికీ తెలిసిందే, స్పెషల్ రెస్పాన్స్ ఉంటుంది వైలెట్కి ఎప్పుడు. అండ్ ఇందులో మనకి త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది. అది కూడా మనకి కావాల్సిన డిజైన్లో వచ్చింది. సో చెక్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సైజెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి only M size. Dark colour అండి, చాలా డార్క్గా చాలా బాగుంది కదా. సో మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. So full dark and bottom పార్ట్కి కూడా చాలా బాగా వచ్చింది, వర్క్ వచ్చింది కదా. సో అది చాలా బాగా కనిపిస్తుంది, బయట కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో ఆఫీస్ పర్పస్కి కానీ నీట్గా ఎటైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఈ ఫ్లవర్ బంచెస్ చాలా హైలైట్ చేసినాయి డ్రెస్ని. థ్రెడ్ వర్క్ కదా, ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట. ఈ బంచ్ అనేది కంప్లీట్ థ్రెడ్ వర్క్, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
మొన్న ఎవరో ఒక నీ నెంబర్ కాల్ చేయమనింది. నీకు నెంబర్ ఇచ్చి పంపించాం. అదే అంకుల్ వస్తారు, అంకుల్కి ఇచ్చి పంపించాం.
అవును.
వాళ్ళదంతా ఫ్యాన్సీ షాప్ అంట.
అవును, వచ్చారు నాకు.
మాట్లాడారా? తీసుకున్నారా?
మాట్లాడతా ఉండు.
మేము కొరియర్ పార్ట్నర్షిప్ కావాలి పార్ట్నర్షిప్ మేము ఎవరితో అయితే చేయించుకుంటున్నామో ఆమె కూడా వాళ్ళతోనే చేయించుకుంటాం.
అదే అదే చెప్తా, ఉంది నా దగ్గర నంబర్ ఉంది, మాట్లాడుతాను మేడం గారితో.
లోకల్లోనే ఉంది. మేడం గారు మాట్లాడారా? మేడం గారు మాట్లాడారు.
మేడం గారితో మాట్లాడాను.
నెక్స్ట్ కలర్ అండి black, my favourite colour black. చాలా మందికి ఆఫీస్ పర్పస్ బ్లాక్ అంటే చాలా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే rough and tough wash use చేయొచ్చు, హ్యాపీగా rough and tough wash use చేయొచ్చు. ఎంత నీట్గా ఉంటుంది తెలుసా బ్లాక్. అండ్ చాలా చాలా బాగుంది కూడా. మనం మొబైల్ పెట్టుకోవడానికి పౌచ్ కూడా ఉంది. అండ్ Bottom part bottom part చాలా హెవీగా ఉంది, చాలా హెవీగా ఉంది. అంటే పల్చగా ఉండడం ఇలాంటివి ఉంటాయి కదా, అస్సలు అలాంటి ఛాన్స్ లేదు. చాలా హెవీగా ఉంది, చక్కగా యూస్ చేయొచ్చు. రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి అవుట్ఫిట్ అండి. రీజనబుల్ ప్రైస్లో office purpose office purpose single top కొనాలంటేనే మనకి లెవెన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అవుతుంది మాల్స్కి వెళ్తే. ఈ కలెక్షన్ ఇలా హై కాలర్ నెక్ అంటే ఎట్లాగో full stylish. High collar neck అంటేనే స్టైలిష్ కదా, మంచి స్టైలిష్ ప్యాటర్న్లో two piece set office purpose చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి ఆఫీస్ పర్పస్ మరో కలెక్షన్ అనమాట. ఆఫీస్ డ్రెస్సెస్ అనేవి చాలా చాలా రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్. అండ్ అందులో మరో డిజైన్ అనేది వచ్చింది. ఈ విధంగా కాలర్ నెక్ చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు, హ్యాండ్స్ కూడా అవైలబుల్. అండ్ స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా బాగుంది తెలుసా ఈ కలెక్షన్. సో అలవాటు ఉన్న వాళ్ళు వేసేసుకోండి, లేదు అన్నోళ్ళు హ్యాండ్స్ ఇన్నర్లో ఇచ్చారు, బిగ్ పెద్ద హ్యాండ్స్ ఇచ్చారు. మీ ఇష్టం, షార్ట్ కావాలంటే షార్ట్, పెద్ద కావాలంటే పెద్ద, ఎలా అయినా పెట్టించుకోవచ్చు. అస్సలు ఆఫీస్ పర్పస్కి middle buttons at least single top తీసుకుంటేనే థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుందండి. సో అలాంటి కలెక్షన్ టూ పీస్ సెట్ అనమాట. టూ పీస్ సెట్ మనకి చాలా అంటే చాలా రీజనబుల్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ దీనికి పాకెట్ కూడా ఉన్నట్టుంది, పాకెట్ కూడా ఉంది కదా, యా పాకెట్ కూడా ఉందండి. మంచి మొబైల్ పెట్టుకోవచ్చు ఆఫీస్ పర్పస్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఎవరికైనా సరే మొబైల్ కూడా పెట్టుకోవచ్చు, పాకెట్ కూడా ఉంది. అండ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, టూ కలర్స్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అసలు డ్రెస్ ఎంత బాగుంది, వేసుకోగానే నాకు ఒక ప్లెజెంట్ లుక్, అసలు చాలా అంటే చాలా నీట్గా కనిపించింది అనమాట. డ్రెస్ అయితే చాలా సింపుల్గా క్యూట్గా నీట్గా అనిపించింది. అండ్ యోక్ వచ్చేసి మనకి వర్క్ చేయడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ మేడ్ వర్క్ జరిగింది. సో ఇక్కడ హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేసి బంచెస్ లాగా ఉంటుంది, లైక్ మగ్గం వర్క్ చేసే స్టిచ్చింగ్ అనమాట. అది వచ్చేసి హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ హ్యాండ్స్కి కూడా కంప్లీట్ ఇదంతా thread work, hand made work వచ్చింది. సో హ్యాండ్స్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ సింపుల్గా నెక్కు ఒక స్టిచ్చింగ్ జరిగింది చూసారా, ఇది చాలా హార్డ్ స్టిచ్చింగ్లో చాలా టైం పడుతుంది తెలుసా. ఇది మనకి చూడడానికి ఏముందిలే అన్నట్టు అనిపిస్తుంది, చాలా స్టిచ్చింగ్లోనే టైం పడుతుంది. దాన్ని ఫోల్డ్ చేసి చిన్న చిన్న కుచ్చులు కూడా ఉట్టికి ఇట్లా కుచ్చులు పెట్టడం కాదు, చాలా టైం పడుతుంది. దాన్ని ఫోల్డింగ్ ఐరన్ చేసి మరీ చేస్తూ ఉండాలి. ఇంత వర్క్ జరిగింది టాప్లో. అండ్ ఇక్కడ స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్, ఇది కూడా ఎంత టైం పడుతుంది. సో జస్ట్ మనం ఇమాజిన్ చేసుకుంటేనే ఇంత మంచి టాప్, ఇంత మంచి కలెక్షన్. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే అసలు ఫ్యాబ్రిక్ అయితే అవసరం అండి. అసలు నేను ఇందాక నుంచి వేసుకున్నట్టు ఇటు తిరుగుతున్నా ఎంత కంఫర్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. ప్యూర్ కాటన్, అది కూడా స్మూత్ కాటన్ అనమాట, చాలా స్మూత్ కాటన్. సో మనం వేసుకొని ఏదైనా జర్నీస్కి, హోటల్స్కి లైక్ అట్లా ఇలా వెళ్ళామనుకోండి, అసలు ఎంత మంచి comfort feel, comfort feel and నీట్గా అసలు నేను వేసుకున్న దగ్గర నుంచి చాలా ప్లెజెంట్గా అద్దం ముందు నించుంటే చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. చాలా మంచి కలెక్షన్.
రీజనబుల్ ప్రైస్లో ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, cotton smooth fabric, comfortable fabric. ఇది మీటర్ వైజ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి బడ్జెట్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మినిమం మాల్లో తీసుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఈజీగా చెప్పేటువంటి క్లాత్ అనమాట. సో తెలిసిన వాళ్ళకే హ్యాపీగా అర్థమవుతుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మరి dyeable fabric, dyeable. So colour two shades వచ్చాయి కదా, సో అది డయబుల్ అనమాట. చాలా మంచి కలర్, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ కాంబినేషన్ నాకు తీయబుద్ధి కూడా కావట్లేదు డ్రెస్, అంత హ్యాపీగా అనిపిస్తుంది. వేసుకున్న దగ్గర నుంచి అంత కంఫర్ట్గా అనిపిస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది, కలర్ ఆప్షన్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి, వైట్ అండ్ పింక్ కాంబినేషన్. అసలు వేసుకోగానే ఒక మంచి లుక్ అయితే వస్తుందండి డ్రెస్. అసలు వేసుకోగానే చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది కదా, అసలు వాళ్ళకి క్యూట్గా అనిపిస్తుంది, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. నేను కూడా అటు ఇటు వెళ్తూ ఉంటాను కదా, సో ఇలాంటి కలెక్షన్ వేసుకుంటే నాకు కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది అండ్ అదేవిధంగా క్లాసీగా కూడా ఉంటుంది. సో మంచి కలెక్షన్ అండి. అండ్ సైజెస్ కూడా బాగా వచ్చాయి. ఇవి సైజెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అనమాట. సో ఎం సైజే ఇది నేను వేసుకుంది, అయినా సరే ఇది ఎం సైజ్ కూడా నాకు లూజ్ ఉంది. సో చాలా బాగా వచ్చాయి సైజెస్ కూడా. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. తీసుకోకపోయినా పర్వాలేదు, బట్ బాగుందా లేదా అని చెప్పండి మన కలెక్షన్ అయితే. సో మంచి కలెక్షన్. అండ్ యోక్ వచ్చేసి మనకి కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా హ్యాండ్ మేడ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ అదే విధంగా హ్యాండ్కి కూడా కంప్లీట్గా థ్రెడ్ వర్క్. సో ఇదంతా thread work, dyeable fabric. So dyeable fabric two కలర్స్లో అయితే వచ్చేసింది. అసలు భలే ఉందండి, చాలా బాగా అనిపిస్తుంది, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కొంచెం డల్గా పడుతుందేమో, పవర్ లేదు, లైటింగ్ లేదు అసలు ఏమి ఇక్కడ. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, white and pink combination. Next collection అండి. శారీ అయితే గుర్తుంది కదా, మర్చిపోయే కలెక్షన్ కూడా కాదులేండి. మంచి బడ్జెట్లో చాలా మంచి కలర్ కాంబినేషన్తో ఒక శారీ. అండ్ లాస్ట్ టైమే అంత డిమాండ్ వచ్చింది, ఈ శారీ ఆఫర్ సేల్తో వచ్చింది. ప్రైస్ లెస్ అయింది, గమనించారా? ప్రైస్ తగ్గించేసాము because ఫెస్టివల్కి ఆఫర్ వచ్చింది మనకి. అండ్ నేను కూడా అదే ఆఫర్లో ఇవ్వబోతున్నాను. చెక్ చేయండి, ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్, చాలా లాస్ట్ టైమే చాలా లో బడ్జెట్లో వచ్చింది, ఈసారి ఇంకా ప్రైస్ లెస్ వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ బాగుంది కదా, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. వైలెట్ కలర్ అనేది, violet with green combination. Wow, Violet with green combination చాలా సూపర్గా ఉంది. విత్ జరీ బార్డర్, జరీ అంతా కూడా చాలా గ్రాండ్ ఉంటుంది. జరీ చూడండి ఫుల్ గ్రాండ్ ఉంటుంది. సో ఈ శారీలో లైన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అది కూడా జరీయే. సో గ్రాండ్ శారీ రీజనబుల్ ప్రైస్లో. అండ్ మనకి చిన్న చిన్న అకేషన్స్కి యూజ్ అవుతాయి, రెగ్యులర్ యూస్కి యూజ్ అవుతాయి, అండ్ బయటకు వెళ్ళినప్పుడు నీట్గా కనిపించడానికి యూజ్ అవుతాయి. ఎంత ఈజీగా ఒక టూ మినిట్స్లో శారీ కట్టుకోవచ్చు. నేనైతే ఈ శారీస్ ఒక టూ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేయను, అంత ఈజీ ఈజీగా ఉంటాయి అన్నమాట. కట్టుకున్నా అంతే బాగుంటాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. అసలు చాలా చాలా చక్కగా ఉంది. అండ్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది. ఆ బ్లౌజ్ కుట్టించుకోండి, ఎంత బాగుంటుంది. ఇక్కడ బ్లౌజ్ వస్తుంది ఆ గ్రీన్ కలర్తో, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. గ్రాండ్గా చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి బ్లాక్ అండ్ మరూన్. అంటే వైలెట్ ఒక్కటే ఇస్తానా, బ్లాక్ ఆఫర్కి ఇవ్వకుండా ఫెస్టివల్కి ఎట్లండి? నా ఫేవరెట్ కలర్ బ్లాక్ ఇవ్వకుండా ఏది ఆఫర్కి ఇవ్వాలా అనేసి చెక్ చేస్తున్నాం. పైనుంచి మనకి మంచి ఆఫర్ వచ్చింది అండ్ మీకు కూడా స్పెషల్ ఆఫర్లో ఇచ్చాము. ప్రైస్ లెస్ అయింది చూసుకోండి. మంచి కలెక్షన్ రీజనబుల్. అప్పుడప్పుడు అట్లా వస్తుంటాయి అనమాట. ఫెస్టివల్ వచ్చింది కదా, న్యూ ఇయర్, అందరికీ న్యూ ఇయర్ సంక్రాంతి అంటే ఎవరికైనా స్పెషల్. సో దాని పర్పస్ మనకి ఆఫర్ కలెక్షన్ వచ్చింది. ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. బెస్ట్ ప్రైస్లో వచ్చింది. ఆల్రెడీ ఇది already full demanded collection and already reasonable, ఇప్పుడు ఇంకా రీజనబుల్ వచ్చింది. అసలు సింగిల్ పొర వేసుకోవాలన్నా సరే, అంటే కొంతమందికి సింగిల్ పొర వేసుకుంటే కనిపిస్తుంది ఫ్రంట్ అన్నట్టుగా ఉంటుంది కదా, ఈ శారీస్ ఏమీ కనిపించదు హ్యాపీగా. అందుకోసం నేను అసలు మొత్తం ఈ శారీసే అండి కట్టుకునేది, ఎందుకంటే నాకు సింగిల్ పళ్ళు వేసుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. అండ్ చిన్న ట్రిక్ కూడా, శారీస్ కట్టుకొని రా రా కట్టుకోవడం రాని వాళ్ళకి సింగిల్ పళ్ళు వేసుకుంటే అసలు ఏం కనపడదు, హ్యాపీగా కట్టుకోవచ్చు అనమాట. సో లేదనుకోండి కుర్చీలు అవన్నీ ప్రాపర్గా పెట్టుకోవాలి స్టెప్స్ వేసుకుంటే. నేనైతే ఎక్కువ సింగిల్ పళ్ళు వేసుకుంటా, ఈజీగా అయిపోతుంది కదా మరి. So black and dark maroon, maroon కూడా కాదు ఏదో వైన్ షేడ్ లాగా, మరూనే అండి, మరూనే డార్క్, అసలు ఎంత డార్క్ మరూనో, చాలా చాలా సూపర్గా ఉందండి. ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే అసలు అద్దరిపోతుంది అనమాట. జస్ట్ ఇలా పెట్టుకుంటేనే బ్లాక్ కదా, మంచి లుక్ వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి విత్ జరీ బార్డర్స్. బార్డర్ కూడా చాలా గ్రాండ్ ఉంది. నెక్స్ట్ శారీ అండి. So new colour. So మీ ఇంట్లో మీ షెల్ఫ్లో మొత్తం వెతికినా సరే దొరకనటువంటి కలర్, నిజంగానే లేదు కదా మీకు ఈ కలర్. సో న్యూ కలర్ అనిపించింది నాకు కూడా, చాలా బాగా అనిపించింది.
సో యూనిక్ కలర్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా స్టైల్ చేయాల్సిందే మనం. సో ఈ కలర్ కోసం అబ్బాయిలందరూ షర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. సో డార్క్ చాక్లెట్ కలర్ అనమాట, విత్ ఒక పేస్టల్ షేడ్ డిఫరెంట్ కాంబినేషన్ అయితే ఉంది.
ఇది మనస కట్టని ఫోన్ చేస్తున్నారు.
సో చాలా చాలా సూపర్గా ఉంది.
నేను నిన్న ఫోన్ చేసిన.
న్యూ కలర్ వచ్చినప్పుడు డెఫినెట్గా ట్రై చేయాలనిపిస్తుంది నాకైతే.
కాదు.
సో ఎందుకంటే న్యూ కలర్లో మనకి డిఫరెంట్ లుక్ ఉంటుంది కదా, రెగ్యులర్ కలర్స్ మనం వేసుకుంటూనే ఉంటాం, మనకి ఏ లుక్ ఉంటుంది, ఎలా ఉంటాము అనేది చూసుకోవాలంటే డెఫినెట్గా న్యూ కలర్స్ వచ్చినప్పుడు స్టైల్ చేయాల్సిందే కదా. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్,
చెప్పండి. టమోటా.
చాలా బాగుందండి కలర్. డార్క్ చాక్లెట్ కాంబినేషన్కి ఏదో పేరు కూడా అర్థం కాని కలర్ అయితే ఉంది, కానీ క్లాసీ ఉంది, చాలా క్లాసీ ఉంది.
అది ప్రింట్ కదా. నేను వచ్చా.
ఒక పట్టు శారీ లుక్ నిజంగా ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టి శారీ కొంటే ఎలాంటి లుక్, కలర్ కాంబినేషన్ అలా ఉంది.
ఇప్పుడు వీడియో పెట్టిరా? నేనే నేనే
కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్స్లో చాలా బాగున్నాయి. అండ్ ఆల్రెడీ నేను చూపించే sari sold out, visiting customers waiting sari కోసం. సో కొత్తగా వచ్చిన కలర్స్ కదా, శాంపిల్స్ వచ్చాయన్నమాట. సో స్టాక్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంది. సో సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, easy to carry and easy to wear. మీరు అక్కడ టచ్. సో మంచి కలర్ కాంబినేషన్, మార్కెట్లో ఒక న్యూ కలర్ వచ్చిందంటే డెఫినెట్గా ట్రై చేయాలి. మనం కూడా ఆ కలర్లో ఎలా ఉంటామని చూసుకోవాలి కదా. చాలా మంచి కలర్, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ శారీస్ అండి. సో ఫుల్ డిమాండ్ వచ్చింది కదా, అసలు వ్యూస్ కానీ డిమాండ్ కానీ సేల్ కానీ చాలా బాగా నడిచింది. అండ్ ఇందులో కొత్త కలర్స్ యాడ్ అయ్యాయి, న్యూ కలర్స్ అయితే యాడ్ అయిపోయాయి. సో మంచి మంచి కలర్స్ అయితే నేను చూస్ చేసుకొని తేయడం జరిగింది. ఆరెంజ్ విత్ వైలెట్ కాంబినేషన్, చాలా రోజులు అయిందండి ఆరెంజ్ చూసి చూసి కూడా. సో చాలా బాగుంది. ఆరెంజ్కి మన ట్రెండింగ్ కాంబినేషన్ వైలెట్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ చాలా మంది వీటిలో డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుంటున్నారు, లెహెంగా స్టిచ్ చేసుకుంటున్నారు. ఇన్స్టా ఓపెన్ చేస్తే మొన్నటి వరకు ఈ కలెక్షనే, వీటిల్లో స్పెషల్ కలర్స్ యాడ్ అయ్యాయి. సో లాస్ట్ టైం వచ్చిన కలర్స్ కాకుండా స్పెషల్ కలర్స్ యాడ్ అయ్యాయి, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఫుల్ సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. మనకి లైక్ ముగ్ధా సిల్క్ యూస్ చేసాం కదా మనం, సేమ్ అదే మెటీరియల్ అనమాట.
సో మీరంత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన మెటీరియల్ మళ్ళీ వచ్చింది న్యూ కలర్స్తో, అది కూడా ట్రెండింగ్ కాంబినేషన్ అండ్ ట్రెండింగ్ కలర్స్తో చేపించడం జరిగింది. So dark violet with orange combination. Hello అండి, నమస్తే. మన చిన్న చిన్న పిల్లల కోసం ముద్దు ముద్దు లెహెంగాస్ మళ్ళీ రీస్టాక్ స్పెషల్ కలెక్షన్. యాక్చువల్గా ఇవి మనకి పెద్ద వాళ్ళకి మాత్రమే వచ్చాయి కదా, స్పెషల్గా నేను కిడ్స్కి చేయించాను. మీకు ఏ షాప్లో ఏ స్టోర్కి వెళ్ళినా ఎక్కడా దొరకదు, మన దగ్గర తప్ప. నేను స్పెషల్గా మిల్లో చేయించుకున్నాను అనమాట. సో ఓకేనా, ఇవి యాక్చువల్గా పెద్దవాళ్ళకు వస్తే సో కాంబో లాగా ఉంటుంది. అండ్ పిల్లలకి ఎంత ముద్దుగున్నాయి లెహెంగాస్, మన పేజ్లో చాలా అప్లోడ్ చేశాము, చాలా చాలా ముద్దుగున్నాయండి లెహెంగాస్. సో పిల్లల కోసం మరోసారి స్పెషల్ డిమాండెడ్ కలెక్షన్. ఎంత స్పెషలో మీకు లెహెంగా చూడగానే ఐడియా వచ్చింది. చాలా స్పెషల్, పెద్దవాళ్ళల్లో ఫుల్ రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్ని కిడ్స్కి కూడా చేపించాను నేను. సో ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ విత్ మనకి ఇదంతా డిజైన్ వచ్చేసి మంచి మంచి హంసలు ఫ్లవర్స్ అలా ఉన్నాయన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. క్రష్డ్ మెటీరియల్, చిన్న చిన్న పిల్లల కోసం, ముద్దు ముద్దు పిల్లల కోసం మంచి మంచి లెహెంగాస్. సో ఇది వచ్చి మనకి లెహెంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, పిల్లలకు తగ్గట్టు బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోండి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చేసింది. అండ్ అదే విధంగా దీనికి వచ్చేసి మనకి dupatta, so pink colour dupatta. So combination అయితే చాలా చాలా బాగుంది కదా. So blue with pink combination, బ్లూకి మనకి పింక్ కాంబినేషన్ అన్నమాట. బ్లూ విత్ పింక్ కాంబినేషన్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫుల్ గ్రాండ్ ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. చాలా రీజనబుల్. జస్ట్ మనం బయటికి వెళ్ళి ఏదో ఒకటి తింటే <laughs> మనకి ఎంత ఖర్చు అవుతుంది, థౌజండ్ రూపీస్ ప్లస్సే ఖర్చు అవుతుంది. అలాంటిది మన పిల్లల్ని ముద్దు ముద్దుగా ఈ లెహెంగాస్లో చూసుకోవడానికి ఇంకా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మన సంతోషం కోసమైనా పిల్లల్ని ఇలా ముద్దు ముద్దుగా లెహెంగాస్లో చూసుకుంటే చాలా బాగుంటుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Blue with pink combination, okay, complete blue and దానికి వచ్చేసి పింక్ కాంబినేషన్ లెహెంగా. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఫుల్ స్టాక్ అయితే ఆర్డర్ చేశాను, బట్ రావడం లిమిటెడ్ వచ్చింది. సో మళ్ళీ రీస్టాక్కి వస్తుంది, ఒక నెక్స్ట్ టెన్ డేస్లో మళ్ళీ రీస్టాక్ వస్తుంది. బట్ ఇప్పటికీ ఒక టూ హండ్రెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. థౌజండ్ ఆర్డర్ చేస్తే టూ హండ్రెడే వచ్చాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.